ఓం. ఓం. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో సమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మ నమస్తే, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఋగ్వేదాది భాష్య భూమికలో మనం ఈరోజు ఉపాసన విషయమునే వింటూ ఉన్నాము. మరొక అథర్వవేద మంత్రంలోని 19వ కాండము 134వ సూక్తము 46వ మంత్రం. అన్నాద్యేన యశస తేజస బ్రాహ్మణ వర్చసేన కస్మై ప్రయోజనాయ అన్నాది రాజ్యైశ్వర్యవేన సర్వోత్తమ సత్కర్మానుష్ఠానద్భూత సత్యకీర్త్యా నిర్దీతనయా ప్రాగల్భ్యేన చ పూర్ణ విద్యయా సహ వర్తమాన అస్మాన్ హే పరమేశ్వరః త్వం కృపయా సదైవ సంప్రేక్షస్వ ఏతదర్థం వయం త్వాం సర్వదా ఉపాస్మహే. అనగా హే పరమేశ్వర, నీవు మమ్ములను అన్నాది ఐశ్వర్యములతోనూ సర్వోత్తమమైన కీర్తితోనూ తేజస్సుతోనూ భయము లేకుండా చేస్తావని సంపూర్ణ విద్యతోనూ మమ్ములను యుక్తము చేసి మమ్ములను అనుగ్రహింపుము. అందుకనే మనం స్తుతామయ వరద వేదమాత అనే మంత్రం తీసుకున్నప్పుడు కూడా ఈ జీవుడు అల్పజ్ఞుడు, అల్ప సామర్థ్యుడు. ఈ జీవునకు అంతటి శక్తి ఉండదు. ఏంటి? ప్రాపంచిక సుఖ ఐశ్వర్యాలకు స్వామి కాకుండా పరమాత్ముని వైపు వెళ్ళమంటే జీవుడు వెళ్ళలేడు. పునరావృత్తి చేస్తున్నాను, సాధ్య పురుషుల గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవడం లేదు. ఎవరైతే పూర్వజన్మలో సర్వమాలిన్యాలను తొలగించుకొని మోక్షములోకి వెళ్ళవలసిన సమయములో ఇంకా కొంత అభ్యాసం చేస్తే వాళ్ళకి మోక్షం ఉండేది. కానీ శరీర ఆయువు సమాప్తం అవ్వడము లేదా ఋతువుల పరివర్తనముతో భూకంప, జలకంప కంపనాలతో, అగ్నిగోళాలతో వాళ్ళ దేహం వాళ్ళ నుండి వేరైపోయినా, లేదా వాహనాల ద్వారా, క్రూరమృగ జంతువుల ద్వారా వాళ్ళ మోక్షానికి ఇంకా కొంత సమయం ఉండింది అభ్యాసానికి, మంచిగా సిద్ధి చేసేసుకున్నారు, వాళ్ళు మంచి స్థితిని సాధించారు. కానీ వాళ్ళ ప్రారబ్ధ అనుకూలంగా శరీర ఆయువు సమాప్తమై ఉండొచ్చు, లేదా మరే ఇతర కారణాల వల్ల వాళ్ళ శరీరము మోక్షము రాకముందే వాళ్ళ నుండి వేరైన వాళ్ళు సాధ్య పురుషులు. వాళ్ళు రెండవ శరీరాన్ని పొందగానే వాళ్ళకి ఎటువంటి కోరికలు ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. కానీ ఇప్పుడిప్పుడే పరమాత్ముని గురించి తెలుసుకొని ఆత్మ గురించి తెలుసుకుంటున్నటువంటి మానవుడు మాత్రం ధనికుడు కాకుండా, లోక యశస్సుని పొందకుండా పరమాత్ముణ్ణి అంతగా దగ్గరగా ప్రేమించలేడు. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ముందు సాధన చేసుకున్నారో వాళ్ళ గురించి మనం ఇక్కడ ఈ మంత్రంలో చెప్పబడ్డం లేదు. ఇంకా పరమాత్ముని యొక్క ఆనందాన్ని పొందాలి అంటే ముందు జీవుల్లో తనలో ఉన్నటువంటి ప్రారబ్ధ స్మృతులన్నీ కూడా దగ్ధబీజమైనప్పుడే అతను ముందుకు సాగుతాడు. ఎలా ఉదాహరణకి మీరు చూడండి, సర్పము తన దేహాన్ని వదిలేటప్పుడు అది ఇలా ముందుకు వెళ్తుంది, వెనక దేహము మీరు గమనిస్తుంది పాములాగానే ఉంటుంది, కానీ దగ్గరికి వెళ్తే అందులో పాము ఉండదు. దానికి ఏమాత్రము కూడా పూర్వదేహం పోతూ ఉంటే బాధ అనిపించదు, ఎందుకంటే దానికి గమనమే ఆగలేదు గనక. అటులనే ఏ జీవుడైతే జ్ఞానముతో పరిపక్వము చెందాడో, జ్ఞాన ప్రకాశ స్థితిలో ఉన్నాడో, అతనికి పరమాత్ముడు తప్ప అన్యము రుచించదు. నీళ్లు త్రాగి కూడా పడుకుంటాడు. ఇంత ఇంత చిన్న కటి వస్త్రము ధరించి చెట్టు కింద కూడా పడుకుంటాడు. అలానే మీరు ఈ రోజు కనిపించే వాళ్ళందరినీ కూడా మోక్షగాములు అనకండి. మోక్షగాముల యొక్క నడవడి, మోక్షగాముల యొక్క ముఖ వర్చస్సు చాలా ప్రకాశముగా ఉంటుంది. వాళ్ళ ఆలోచన విధానం చాలా ఉన్నతముగా ఉంటుంది. ఇక్కడ కటి వస్త్రమును కూడా ధరించి ఉండగలుగుతాడు అంటే ప్రాపంచిక ఏ పదార్థాన్ని కూడా కోరడిక, కేవలం భగవతత్వాన్నే కోరుతాడు. కానీ మనలాంటి సామాన్య మానవులు పరమాత్మని ఎప్పుడు ఇష్టపడతాము అంటే అతని పైన మనకు ప్రేమ, ఆసక్తి ఎప్పుడు పుడుతుంది. ఉదాహరణకి మీరందరూ కూడా గృహస్థ జీవితంలో ప్రవేశించారు. మీరు ఆ నూతన వధూవరుల యొక్క జీవనం చూసుకోండి. ప్రారంభములో వధువుకి తన వరుడు పట్ల, తన భర్త పట్ల అనేక కోరికలు తీర్చుకోవాలని ఉంటుంది. అవి అతను తీరుస్తున్న కొద్దీ వాళ్ళిద్దరి మధ్యలో బంధము చాలా దృఢమవుతుంది. ఇక్కడ తీర్చమంటే మీ అమ్మని తిట్టడమో, మీ నాన్నని కొప్పడ్డమో, అది మీరు ఎప్పుడు కూడా విషయరహిత విషయంలోకి వెళ్ళకండి. ఆ స్త్రీ యొక్క ఎదుగుదలని కోరుకోవడం, ఆమె అభిరుచికి తగ్గట్టుగా తను మలుచుకోవడం, ఆమె అభిప్రాయాన్ని చాలా జాగ్రత్తగా వినడం, ఇటువంటి భావాలతో ఉన్నటువంటి భార్యాభర్తల్లో అలాగే స్త్రీ కూడా తన భర్త యొక్క ఆలోచనలను చాలా చక్కగా శైలతోనే అవగాహనలోకి తెచ్చుకుంటుందో అటువంటి దాంపత్యము చాలా గట్టిగా, ఆనందముగా, మృదువుగా ఉంటుంది. ఏ భార్యాభర్తల మధ్యలో అయితే ఒకరి పట్ల ఒకరికి శుద్ధమైన చాలా అవగాహనతో కూడుకున్న దాంపత్య జీవితం ఉంటుందో, ఇంకా స్త్రీ ఆ పురుషుని నుండి కానీ, పురుషుని నుండి స్త్రీ కానీ కొంతకాలం తర్వాత ఆ చిన్న చిన్న కోరికల్ని అడగడమే ఆపేస్తారు. వారికి పూర్తిగా అర్థమవుతుంది ఏమిటి వీరి తత్వము అని. అలాగే జీవాత్మ కూడా పరమాత్మని ప్రేమించాలి అంటే, పరమాత్మనికి దగ్గరగా వెళ్ళాలి అంటే ఈ జీవుడు కూడా పరమాత్మ నుండి అనంతమైన ఐశ్వర్యాలను ఆశిస్తాడు. వాటికి స్వామి కావాలనుకుంటాడు. ఆ స్వామి అవుతున్నా కొద్దీ జీవాత్మకు అర్థమవుతుంది, నేను ఏ పరమాత్మున్నైతే ఇంతగా ప్రేమిస్తున్నానో, ఏ పరమాత్ముడైతే నాకు ఈ విధమైనటువంటి విజయాన్ని చేకూరుస్తున్నాడో, ఆ సమర్థుడైన పరమాత్ముణ్ణి నేను సంశయరహితముగా తెలుసుకోవాలని జిజ్ఞాస కూడా జీవాత్మలో పెరుగుతూ ఉంటుంది. అందుకనే ఈ మంత్రాన్ని మీరు విభిన్న దిశలో అర్థం చేసుకోకండి. పరమాత్మలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని చూసిన తర్వాతనే జీవాత్మ పరమాత్ముని ప్రేమిస్తుంది. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గములో నడుస్తున్నారో ఆ నడుస్తున్నటువంటి వ్యక్తి సామాజిక ఐశ్వర్యాలను కూడా ఇతరుల కంటే ఉన్నతముగా అనుభవించినప్పుడు అతను తప్పకుండా పరమాత్ముని ఇంకా ఎక్కువ వర్ణిస్తాడు, స్తుతి చేస్తాడు, పూజిస్తాడు. కనుక హే పరమాత్మన్, మేము ఈ ఐశ్వర్యాదుల కొరకు నిన్ను స్తుతిస్తున్నాము. ఈ ప్రార్థన సామాన్య మానవుడిదే. విశేష జ్ఞాని అయినటువంటి వ్యక్తి పరమాత్మ నుండి ఇటువంటివి ఏమీ ఆశించడు. అతనికి పరమాత్మని యొక్క స్వరూపం అర్థమైంది. ఈ శరీరములో ఆత్మని వేరుగా చూసుకున్నాడు. ఆత్మ యొక్క చైతన్య స్వరూపాన్ని అర్థం చేసుకున్నాడు. బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు ఎలా ఎలా ప్రేరేపింపబడుతున్నవి, అవి ఎటువైపు వెళ్తున్నాయో ఈ స్థితి అంతా జీవాత్మకు అర్థమైంది. చక్కగా అది ఎంత సరళముగా మస్తిష్క భాగమున ఉన్న హృదయ గూటిలోకి వెళ్తుంది. ఎలా బాలుడు ఎంత పెద్ద భవనమున్నా తనని ప్రేమించే పెద్దనాన్న, పెద్దమ్మ, అత్త, బాబాయిలు, పిన్నిలు ఇలా బంధువులుంటే వాళ్ళ గదిలోకి సహజంగా వెళ్తాడు, తిరిగి వస్తాడు. ఏమి సంకోచించడు ఎవరైనా ప్రకోష్టంలోకి వెళ్ళాలి అంటే. ఆ బాలుడు ఆడుతూ పాడుతూ వెళ్ళిపోతాడు తనని ప్రేమించే వ్యక్తి దగ్గరికి. అటులనే జీవాత్మ కూడా ఎంత అభ్యాసం చేస్తుంది అంటే పరమాత్మని దగ్గరికి హృదయ మందిరములోకి వెళ్తుంది, అక్కడ ఆనందాన్ని అనుభవిస్తుంది, మళ్ళీ వచ్చి తన తన ఇంద్రియాలతో తను చెయ్యవలసిన కర్తవ్యాలు చేస్తుంది.
ఇంతటి స్థితిని పొందినటువంటి జీవాత్మ పరమాత్మ నుండి ప్రకృతిపరమైన ఐశ్వర్యాలను కోరుకోదు. కానీ ఆ స్థితికి రాని జీవాత్మ, అంతటి ప్రయత్నం చెయ్యని జీవాత్మ ఇటువంటి ఐశ్వర్యాలను కోరుతుంది. అవి ప్రసాదించినప్పుడు పరమాత్మని పట్ల అత్యంత శ్రద్ధ జీవాత్మలో పెరుగుతుంది. అంబో మమో అంబో అమో మహః సహ ఇతి త్వోపాస్మహే వయం. హే బ్రాహ్మణ్, వ్యాపకం శాంతస్వరూపం జలవత్ ప్రాణస్యాపి ప్రాణం ఆప్యధాతో జ్ఞానస్వరూపం పూజ్యం సర్వేభ్యో మహత్తరం సహన స్వభావం బ్రహ్మ తాం జ్ఞాత్వా అనేన ప్రకారేణ సతతం ఉపాస్మహే. హే భగవన్, నీవు అన్నింటి యందు వ్యాపకుడవు, శాంత స్వరూపుడవు, జలము వలె ప్రాణమునకు ప్రాణముగా ఉన్నావు. నీవు జ్ఞానస్వరూపుడవు, జ్ఞానమును ఇచ్చువాడవు, అందరికీ పూజ్యుడవు, అందరికంటే నీవే గొప్పవాడవు, అందరి యొక్క జీవన విధానాన్ని సహించువాడవు అని నేను నిన్ను ఈ విధమైనటువంటి స్వభావాన్ని తెలుసుకుని నిన్ను ఉపాసిస్తున్నాను. అసలు పరమాత్ముడంటే ఎవరు, అతని సామర్థ్యం ఏంటి, అతను ఏం చేస్తున్నాడు, ఆ స్వరూపము తెలుసుకుని నేను నిన్ను ఉపాసిస్తున్నాను అంటున్నాడు. అంబో అరుణం రజతం రజః సహ ఇతి త్వోపాస్మహే వయం. అతరార్థోద్వరారంభ అస్యార్థ ఉక్తః ప్రకాశస్వరూపం రాగ విషయమానంద స్వరూపం సర్వలోకైశ్వర్య సహితం సహనశక్తిప్రదం త్వాం విహాయ నైవ కశ్చిత్ అన్యో అర్థః కస్యచిత్ ఉపాస్యోస్తితి. ఓ పరమేశ్వర, నీవు ప్రకాశ స్వరూపుడవు, సర్వ దుఃఖములను నాశనము చేయువాడవు, ప్రీతికి పరమహేతువగు ఆనంద స్వరూపుడవు, సర్వలోక రూపమగు ఐశ్వర్యవంతుడవు, సహనశీలుడవు. అందుకే నేను నిన్ను ఉపాసిస్తున్నాను. నాకేదైనా కష్టం వచ్చింది, ఆ కష్టం తేలికగా నన్ను వదిలిపోవాలన్నా, నేను ఆ కష్ట సముద్రము నుండి ఒడ్డుకు చేరాలన్నా అది నీ వలననే సాధ్యం.
నీ నామస్మరణ, నీ ఒడిలో కూర్చున్నప్పుడు పొందిన అమితమైన ఆ శక్తి వలన నేను ఈ భవబంధనాల భయంకరమైనటువంటి మాన అవమానాలను, దుఃఖాలను, ఎన్నో ఒడిదొడుకులను సహించుకోగలుగుతున్నాను. అందుకే నేను నిన్ను ఉపాసిస్తున్నాను అంటున్నాడు. ఉరుహు పృథుహు సుపూర్భవ ఇతి త్వోపాస్మహే వయం. సర్వశక్తిమాన్ అతీవనుస్మృతో వ్యాపకః సుష్టుతయా సర్వేషు పదార్థేషు భవతీతి సుభుః అంతరిక్షవత్ ఆకాశరూపత్వాద్ భువః ఏవం జ్వాత్వా త్వాం. ఓ ఈశ్వర, నీవు సర్వశక్తిమంతుడవు, ఆది అంతరహితుడవు. నీకు ప్రారంభము కాని అంతము కాని ఉండదు. వ్యాపకుడవు, సర్వ పదార్థములయందు ఉండువాడవు, ఆకాశ స్వరూపుడ వగుటచే అంతయు నీయందు ఉన్నది. అనగా నీలో లేని ఐశ్వర్యం, నీలో లేని సామర్థ్యము నాకు ఇంకా ఎక్కడా అగుపడలేదు. అందుకే నేను నిన్ను ఉపాసిస్తున్నాను అంటున్నాడు. నాకు ఏ శక్తి అయితే కావాలో, ఏ సామర్థ్యం అయితే కావాలో అదంతా నీ దగ్గర ఉంది. అందుకే నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అంటున్నాడు. ప్రథవరో వ్యచోలోక హితి త్వోపాస్మహే వయం. ఇది కూడా అథర్వవేదంలోని మంత్రమే. సర్వ జగత్ ప్రసారక శ్రేష్ఠ వివిధత్వయా సర్వం జగజ్జానాతీతి లోక్యతే సర్వైర్జనైర్లోకయతి సర్వాన్ వా వయమీదృక్ స్వరూపం సర్వజ్ఞత్వం ఉపాస్మహే. ఓ పరమేశ్వర, నీవు సర్వ జగత్తును విస్తరింపచేయువాడవు, ఉత్తముడవు, సర్వజ్ఞుడవు, ధారణ పాలన వినాశములనేడి మువ్విధములైన క్రియలకు కర్తవు, విద్వాంసులకెల్లరకు తెలుసుకోదగిన వాడవు. ఎల్లరూ నిన్నే దర్శించుచున్నారు. నీవు తప్ప అన్యుడు ఎవడు ఈ జగత్కార్యము చేయజాలడు. కావున ఓ పరమాత్మ, నీలో ఉన్నటువంటి సృష్టి స్థితి లయ ధారణ పోషణ ఏదైతే ఉందో, కర్మఫల ప్రదాత వై ఉన్నావో, ఈ సర్వము నువ్వే చేస్తున్నావు.
నీకంటే అన్యుల్లో ఈ సామర్థ్యం లేదు గనుక హే పరమాత్మ, నేను నా హృదయ గూటిలో నిన్నే ఉపాసిస్తున్నాను అని మనం ఈ అథర్వవేద మంత్రాలలో ఆ పరమాత్మని యొక్క స్వభావాన్ని, పరమాత్మ నుండి మనం ఏం కోరుతున్నాం, ఎందుకు ఉపాసిస్తున్నాము అని తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఓం శాంతి శాంతి శాంతి.